రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ చక్కటి రంగనాథస్వామి పాటలు. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, మంగళమని పాడరమ్మ. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని కనరమ్మ, గోదాదేవికి మంగళమనరమ్మ. రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ. వటపత్రముపై పవలించిన ముద్దులొలికే చిన్నారి బాలకుడో, రంగనగరమునకు నాయకుడో, తిరుమలగిరిపై వెలసిన వెంకట విభుడో, మనసిరి ఆండాలునకు ప్రియ సఖుడో, రంగరంగా రంగయని రంగనుని కనరమ్మ, రంగనాథుని ప్రియతరంగినికి గోదాదేవికి మంగళమనరమ్మ, మన గోదాదేవికి మంగళమనరమ్మ. వైకుంఠపురవాసుడే శ్రీరంగమున రంగనాథుడై వెలిసేను, ఇలలోన మన కోసం వెలిసేను. రంగరంగా రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ, మన సిరి ఆండాలుకు మంగళమనరమ్మ. మన సిరి ఆండాలుకి మంగళమనరండి. మార్గళి దీక్ష వైభవమో, మానస పూజా సుమఫలమో, గోదారంగనుని పరిణయమో, ఇది ముక్తికి మరి ఒక సాధనమో. గోదారంగనుని పరిణయమో, ఇది ముక్తికి మరి ఒక సాధనమో. ఆచరించి చూపినది మన గోదాదేవి, భక్తితో ముక్తిని సాధించవచ్చని. మార్గళీ వ్రతమును దీక్షను చేపట్టి ముప్పది పాశురములనే పఠించి మన గోదాదేవి భక్తితో ముక్తిని సాధించవచ్చని ఆచరించి చూపేను. రంగరంగ రంగయని శ్రీరంగనుని కనరమ్మ, రంగనుని ప్రణయ తరంగిణి గోదాదేవికి మంగళమనరమ్మ. మనసిరి ఆండాలు దేవికి మంగళమని పాడరమ్మా. మనసిరి ఆండాలు దేవికి రంగనాథునికి మంగళమని పాడరమ్మా. మగువలారా మంగళమని పాడరమ్మా. మన రంగనాయకునికి మన సిరి ఆండాలుకి మంగళమనరమ్మా.